ప్రస్తుతం మన మహబూబాద్ జిల్లాలో మహబూబాద్ నియోజకవర్గం సంబంధించిన అర్బన్ సంబంధించిన మహబూబాద్ జిల్లాలో ఉన్నాము. ఇది మొత్తం మున్సిపాలిటీకి సంబంధించిన ఏరియా. అయితే మనం ప్రస్తుతము ఇక్కడ తొలి ఉద్యమకారుడు సంబంధించింది మార్నేని వెంకన్న గారు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్యాండిడేట్. గతంలో సీఎం, మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క అడుగులు అడుగు వేస్తూ నడిచిన పరిస్థితి. అయితే మనతో పాటు ఉన్నారు. అసలు ఉద్యమకారుడిగా అతనికి ఎటువంటి ప్రోత్సాహం కలిగింది, ఉద్యమకారుడిగా అతనికి ఎటువంటి లాభాలు కలిగాయి ఏంటనేది వాళ్ళ ఇంటి దగ్గరలో ప్రస్తుతం మనం ఉన్నాము. వాళ్ళ దగ్గర పోయి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి సార్, ఎలా ఉంది వాతావరణము? గతంలో మీరు దాదాపుగా అంచెల దాదాపు పదిహేను పదహారు కీలక కీలక పాత్ర పోషించి కేసీఆర్ గారి ఎంట తిరిగిన పరిస్థితి మీకు ఎలా అనిపించింది? ఉద్యమం ఎలా ఉంది? అసలు గతంకి ఇప్పటికి డిఫరెంట్ ఏంటి? ఇప్పుడు రాబోయే కాలం పరిస్థితి ఏంటి?
వాస్తవంగా అంటే నేను చదువుకునే రోజుల్లో అరవై తొమ్మిది ఉద్యమంలో మేము చదువుకునే రోజుల్లో స్కూలుకు పోయి జై తెలంగాణ నినాదంతో అప్పుడు మాకు దాదాపు ఒక మూడు సంవత్సరాలు ఇట్లా స్కూలుకు పోయేది, జై తెలంగాణ అని బయటకు వచ్చేది. అప్పుడు డాక్టర్ చెన్నారెడ్డి గారు ఉద్యమ నాయకునిగా ఉండే, ఇక్కడ కీర్తిశేషులు నరసింహారెడ్డి గారు మాకు నాయకుడు ఉండే. ఆ ఉద్యమంలో పనిచేసిన తర్వాత రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు మళ్ళీ తెలంగాణ ఉద్యమాన్ని స్టార్ట్ చేయడంతో అప్పుడు మా యొక్క చదువులు ఆగం కావడంతో మేము అదే నేను నా కుటుంబం నేపథ్యంలో వ్యవసాయాన్ని నమ్ముకొని రాజకీయంగా మా నాయనగారు కూడా శనిపురం సర్పంచ్గా ఉండే, నేను కూడా అక్కడ మళ్ళీ పోటీ చేసి ఎస్టీ రిజర్వేషన్ అవడంతో నేను అక్కడ ఉప సర్పంచ్గా కూడా చేసిన. దాని తదుపరి నేను బై బర్త్ మేము పుట్ట స్వతహాగా మా కుటుంబం మొత్తం కా శనిపురం గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా చేసిన నైన్టీన్ ఎయిటీ వన్ ఎయిటీ వన్లో నేను ప్రజాప్రతినిధి. నా ఇంటర్మీడియట్ చదువుకున్నప్పటి నుంచే నేను రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనేది. అప్పుడు మాకు గౌరవ మాజీ ఎంపీపీ గారు అయినటువంటి మన్మోహన్ రెడ్డి గారు మాకు మా ఊర్లో ఒక దొరగా ఆయన ఆధిపత్యం ఉండేది. సరే, ఆయన అడుగడగల్లో మా ఫా మా ఫ్యామిలీ మొత్తం కాంగ్రెస్ ఫ్యామిలీగా ఉండేది. రెండు వేల ఒకటి సిక్స్టీ నైన్లో ఎప్పుడు తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం, ఆ స్ఫూర్తితోటి రెండు వేల ఒకటిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు టీఆర్ఎస్ పార్టీని పెట్టంగానే మహబూబాబాద్కు వారు ఫస్ట్ మహబూబాబాద్కు వచ్చినప్పుడు వారి సమక్షంలో టీఆర్ఎస్లో జాయిన్ కావడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ కాన్సెప్ట్ నా నా ఉద్దేశం ఏంటంటే మనకు తెలంగాణ అనేది కావాలి. తెలంగాణ అయితే ఈ ప్రాంత ప్రజలందరం డెవలప్ అవుతుంది తప్ప ఆంధ్ర వలసవాదులలో వారి ఆధిపత్యంలో ఈ తెలంగాణ అనేది ఎన్నడూ కూడా భౌగోళిక తెలంగాణ ఎన్నడూ బాగుపడదు అనే ఉద్దేశంతో ఆంధ్ర వలసవాదులే ఇక్కడ ముఖ్యమంత్రులై నాయకులై ఇక్కడ ఎవరు ఏ ఏ పొజిషన్లు ఉన్నా కానీ వాళ్ళ చెప్పు చేతల్లో నడవడంతో నేను తెలంగాణ కాన్సెప్ట్ తోటి నేను తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు స్టార్ట్ చేయగానే రెండు వేల ఒకటి జూన్లో నేను టీఆర్ఎస్లో జాయిన్ కావడం జరిగింది.
జాయిన్ అయ్యారు, బాగానే ఉంది, పార్టీ కోసం పనిచేశారు. మీరంటే ఒక స్థాయి, ఒక పేరు వచ్చింది. పేరు వచ్చిన తర్వాత మీకు ప్రజలు కూడా మంచి ప్రోత్సాహంగా కలిశారు, మంచి సపోర్ట్ ఇచ్చారు. అయితే మీకు కొంత సమయం గడిచినా కూడా పదవులకు దూరం అయ్యారు. మరి ఏంటి దాని
వాస్తవంగా మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రశేఖరరావు గారు అక్కడ ఎంతమంది మంత్రులు ఉండని, ఎమ్మెల్యేలు ఉండని, ఎవరుండని మార్నేని వెంకన్న గారు బాగున్నారా రాండి అని ఆ పిలిచే చనువు అనేది ఏర్పడ్డది. దాని తర్వాత తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా నాకు సహకరించి మా తెలంగాణ కాన్సెప్ట్ కోసం బహుజనులందరూ కూడా మరి ఇక్కడ రాజకీయాలకు అతీతంగా బహుజనులందరూ కూడా కోరుకోని తెలంగాణ కోసం నిరంతరం పోరాటం చేసినాం. ఆ పోరాట ఉద్యమంలో రాజకీయ ప్రక్రియ స్టార్ట్ అయినా కానీ రాజకీయంగా కావచ్చు, లేకపోతే తెలంగాణ కాన్సెప్ట్ తోటి కావచ్చు, జేఏసీలు అన్ని సబ్బండ జాతులతోటి జేఏసీలతోటి అందరితోటి కలుసుకొని పనిచేయడం జరిగింది.
ఈ పదవులకు ఎందుకు దూరం అయ్యారు?
దాని తదుపరి రాజకీయ చైతన్యం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఎలక్షన్స్ అనేది రావడం జరిగింది. దానిలో మొదటిగా రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే ఇక్కడ స్థానికంగా పరిచయాలు లేకున్నా కానీ టికెట్ పార్టీ ఇచ్చింది కాబట్టి పార్టీ కోసం నిరంతరం ఇక్కడ తెలంగాణ కాన్సెప్ట్ ఉండి ప్రజలందరూ కూడా సాధించుకున్న తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు కావాలి కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తే ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి అవుతాడు, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనే ఒక కాన్సెప్ట్ తోటి మరి అక్కడ అప్పుడు ఎమ్మెల్యే గారిని గెలిపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా సరే అప్పుడు నేను ఆ రెండు వేల పద్నాలుగులోనే నాకు కూడా నాకు నేను ఇక్కడ యాక్చువల్లీ నేను ఎలక్షన్లో పోటీ చేయను, కౌన్సిలరు నా స్థాయి కాదు, నేను పోటీ చేయను అని అనడంతో అప్పుడు రవీందర్రావు గారు లేదన్నా మీరు నిలబడకపోతే మీ మన బీఫామ్ మీద ఎవరు నిలబడే వాళ్ళు ఉండరు, కాబట్టి మీరు పెద్ద దిక్కు ఈ ప్రాంతంలో మీరు ఉద్యమంలో నాయకునిగా మీకు ప్రజలందరూ ఆదరణ ఉంటుంది కాబట్టి మీరు గతంలో కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాలలో ఉన్నారు కాబట్టి మీకు ప్రజలందరూ చిరపరి పరిచితులు కాబట్టి మీ యొక్క క్యారెక్టర్ విలువతోటి మీరు ఏదో ఒక మీరు నిలబడితే ఇంకొక కొంతమంది నిలబడతారు కాబట్టి మీరు నిలబడండి అని ప్రోత్సహించడం జరిగింది. జరిగినప్పుడు రెండు వేల పద్నాలుగులో నేను టీఆర్ఎస్ బీఫామ్ మీద పద్దెనిమిదో వార్డు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇరవై మూడో వార్డులో నేను పోటీ చేసి గెలవడం జరిగింది. అప్పుడు నాకు ప్రజలందరూ కూడా ఏకపక్షంగా ఓట్లేసి వన్ సైడ్గా నాకు సపోర్ట్ కూడా చేయడం జరిగింది. దాని తదుపరి అప్పుడున్న పరిస్థితులలో మున్సిపాలిటీ అనేది కాంగ్రెస్ చైర్మన్ కావడంతో వాళ్ళ వాళ్ళ పొత్తులో భాగంగా వైస్ చైర్మన్ సిపిఎంకి వేయడంతో మేము అప్పటి నుంచి కూడా చురుగ్గానే రెండు వేల పద్నాలుగులో ఉండి మళ్ళీ రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే ఎలక్షన్స్ వరకు కూడా బ్రహ్మాండంగానే పార్టీ ఆదరణ కావచ్చు, పా పార్టీలో చేంజెస్ కావచ్చు, సరే అన్ని విధాలుగా మనం పార్టీ ముందుకు పోవడం జరిగింది. మొదటి నుంచి కూడా నేను ఒకటి ఏంది అంటే నా కాన్సెప్ట్ ఏంటంటే నిస్వార్థంతో అందరూ మన వాళ్ళు కలుపుకొని పోవాలనే ఒక నిస్వార్థంతో చిన్న పెద్ద అందరితోటి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నాడని ఇక్కడ మామూలు కామన్ పీపుల్ మనం దూరం చేయడం కాకుండా కామన్ పీపుల్ తోటి ఏ విధంగా ఉంటాం, నాయకులతో కూడా అదే ఉంటాం. కాకపోతే ఆ రెండు వేల పద్దెనిమిదిలో కూడా మనకు తెలంగాణ కాన్సెప్ట్ తోటి పనిచేయడం జరిగింది.
టీఆర్ఎస్ పార్టీ గతంలో దాదాపుగా ఇక్కడ రెండు సార్లు కూడా ఎమ్మెల్యేగా గెలిచిన శంకర్ నాయక్ కావచ్చు, మీకు ఎట్లా సపోర్ట్ ఎలా ఎలా నిల్చున్నారండి?
రెండు వేల పద్దెనిమిది వరకు వాస్తవంగా నన్ను గౌరవంగానే పార్టీ కానీ శంకర్ నాయక్ గారు కావచ్చు, ఎవరు కావచ్చు గౌరవంగా ఉండే. కాకపోతే కొన్ని నాయకులలో మనస్పర్ధలు రావడంతో నేను ఇది మంచిది పా మంచి పరిణామం కాదని నేను అధిష్టానాన్ని కూడా కింద నాయకుల నాయకులలో అభిప్రాయ భేదాలు అనేది రావద్దు, వాళ్ళందరినీ ఐక్యత చేయాల్సిన బాధ్యత అధిష్టానానికి ఉందని అధిష్టానం దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. సరిపోయిన తర్వాత రెండు వేల పద్దెనిమిది తర్వాత మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్స్లో నేను మళ్ళీ పోటీ చేయడం జరిగింది. జరిగినప్పుడు సరే కొన్ని అంటే ప్రాబల్యం అంటే నా దగ్గర ఏది ఆశించలేక బయటికి చెప్పుకోలేక వేరే వ్యక్తులను తీసుకొచ్చి మనం ముందు పెట్టడం జరిగింది. అది అది చాలా ప్రధాన కారణం. దాని తర్వాత కూడా వాస్తవంగా పార్టీ పార్టీలో పనిచేసిన ఉద్యమ నాయకులను కాకుండా ఉద్యమేతరులకు పదవులు పైసలు తీసుకొని పదవులు ఇచ్చింది తప్ప, అంటే ఆ ఎదిగిన ఎదిగిన నాయకులు ఉన్నారు కదా, వాళ్ళ వాళ్ళ వర్గాలు వాళ్ళ వాళ్ళ ఇదని నాకు ఏ వర్గం లేదు, నా కేసీఆర్ వర్గమే, పార్టీయే కాన్సెప్ట్ అంతే తప్ప ఎమ్మెల్యే గారి వర్గమా, ఎంపీ గారి వర్గమా, మినిస్టర్ గారి వర్గం, ఆ వర్గం ఈ వర్గం లేదు.
కానీ నా మనోభావాలు కొంత దెబ్బతినడం అంటే రెండు వేల పద్దెనిమిది తర్వాత నా మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి, మామూలు ఏం కాదు. ఎందుకంటే నాకన్నా రాజకీయాలలో కానీ లేకపోతే ప్రజలలో కానీ ఎలాంటి ఆదరణ లేని వ్యక్తులను కేవలం పైసల దృష్టితోటి చేస్తే రాజకీయాలు మరి ఆ పైసలు ఉన్న రాజకీయాలు చెప్ప తప్ప పేదోడు రాజకీయాలు రావద్దనేది కరెక్ట్ కాదు. ప్రజల మన్ననలు పొందిన ఎవరెవరైనా నాయకుడిగా ప్రోత్సహించినప్పుడే ఏ పార్టీ అయినా ఎవరైనా మనుగడ అనేది సాధిస్తుంది.
ఉద్యమంలో చేసినప్పుడు ఆ యొక్క పదవిని అనుభవించలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విరుగు అన్ని కాంగ్రెస్ పార్టీ ఉన్నా సరే మిమ్మల్ని ఉన్న కౌన్సిలర్లు మళ్ళీ ఎన్నుకోవడంలో మంచి పని కావచ్చా, మీ యొక్క ఉన్న పలుకుబడి కావచ్చా, మరి ఎలా దీన్ని ఎలా?
యాక్చువల్లీ ఉద్యమ కారణంలో వాస్తవంగా మున్సిపల్ చైర్మన్ కావచ్చు, లేకపోతే అప్పుడేదో క్యాస్టిజం అని అదని లేకపోతే జనరల్ సీట్లో బీసీ అనేది ఏంది తీసుకొచ్చినప్పుడు కనీసం వైస్ చైర్మన్ అయినా ఇవ్వాల్సి ఉండే. సరే ఇదేంది అంటే ధనబలము నాకు ఒక్కటే ఏంటంటే మొదటి నుంచి నాకు రాజకీయాల్లో ఒకటే ఒకటి ఏంటంటే పైసలు బాగా ఖర్చు పెట్టాలి మళ్ళీ సంపాదించాలని ఆశించే వ్యక్తిని కాదు. నాకు చేతనైతే పది రూపాయలు ఖర్చు పెడతా తప్ప మళ్ళీ అవి ఏ ఏ విధంగా గుంజుకోవాలనే ఆలోచన లేని వ్యక్తిని. కాకపోతే కొంతమంది నాయకులకు పైసలే ఇంపార్టెంట్ కాబట్టి నేను అవి వసూలు చేయలేని అనే ఒక ఈ మనిషి అనే వ్యక్తి ఆయన సంపాదించడు, మనకు సంపాదించి పెట్టడు అనేది మనసులో పెట్టుకొని దూరం చేయడం జరిగింది. దాని తర్వాత కాలక్రమేణా మంచా చెడ అనేది ప్రజలు అనేది ప్రజల యొక్క నిర్ణయం ప్రకారమే జరుగుతుంది తప్ప ప్రజల మనోభావాలు గెలుచుకోలేని ఏ నాయకుడు కానీ ఎవరైనా కావచ్చు, అతను వార్డు కౌన్సిలర్ కావచ్చు, ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎవరైనా ప్రజల యొక్క అభిమానాన్ని చురగొని కార్యకర్తలను సమీకరించకుండా కార్యకర్తల కోసం నిరంతరం పనిచేసిన నాయకుడే ప్రజలలో ఉండ ఉంటాడు తప్ప లేదు అంటే ప్రజలలో మంచితనం లేని వ్యక్తి ఏ ఏ స్థాయికి పోయినా కానీ తర్వాత అతన్ని మరి మళ్ళీ మందలిచ్చే వ్యక్తులు కూడా ఉండరు. కాబట్టి నిరంతరం నేను ఒకటే నమ్ముకున్న, నేను నేను నమ్మిన సిద్ధాంత ప్రకారం నేను చెడిపోయింది లేదు, బాగా సంపాదించకపోవచ్చు కానీ ఎవరికి చేయి చాపకుండా మాత్రం బ్రహ్మాండంగా బతాన. అది మీరన్న ప్రక్రియ ఏంటంటే ఆ కా ఆ కాలక్రమేణా రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ పరాజయం ఈ ప్రాంతంలో మీకు తెలుసు. మరి అది ఎవరి తప్పదనమా ఏంది అనేది వాస్తవంగా ఏంటంటే ప్రజల యొక్క మనోభావాలు.
పార్టీ మొత్తానికి ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నా సరే మిమ్మల్ని తీసుకొచ్చి అక్కడ కుర్చీ మీద కూర్చోబెట్టడము అది ఎలా, దాని మీద మీరు నేను
ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, వాస్తవం ఏంది అంటే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే ఎంపీ ఓడిపోయిన తర్వాత నన్ను చాలామంది కౌన్సిలర్స్ అందరూ వచ్చి, అన్న మాకు మీరు ఒక పెద్ద దిక్కు, దేశ నిర్దేశ చేయగలిగే వ్యక్తులు మీరు, మీకు ఇప్పటికి కూడా అన్యాయం జరిగింది కాబట్టి మీ అందరం మీ వెంట ఉంటాం అని దానికి సిపిఎం వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యే కూడా పోయిండు కాబట్టి ఖచ్చితంగా ముందుకు రావాలని నన్ను కోరడం జరిగింది. నేను అప్పుడు కూడా అందరినీ కూర్చోబెట్టి మాట్లాడతాను. ఒకటికి రెండు సార్లు ఇది మనం పార్టీలో మనం మనమే చేసుకుంటే బాగుండదు, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, మరి మనం మనం చేయలే పార్టీకి అని అంటే లే లేదన్నా అని మీరు ఉండాలి అన్నారు. సరే మంచిది అనే ఉద్దేశంతో పెద్దలు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మురళీనాయక్ గారు కావచ్చు, రవీందర్ రావు కావచ్చు, లేకపోతే సిపి సిపిఎం వార్డు కౌన్సిలర్స్ కావచ్చు, కాంగ్రెస్ వార్డు కౌన్సిలర్ అందరూ కూడా మీరు పెద్ద తరాగా ఉన్నారు, మీరు అందరూ ఉండాలన్నా మేము మీ మీ అంతా ఉంటాం కాబట్టి మీరు ఖచ్చితంగా ఉండండి అంటే నేను అది అధిష్టానం దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. మీరు ఖచ్చితంగా నాకు నేను అందరు అంటున్నారు కాబట్టి నేను కూడా ఆ ఆలోచనలో ఉన్నా. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు నాకు ఏది చేయలేదు కాబట్టి అలా దాచేది లేదు. ఎందుకంటే ఆ అధికారంలో ఉన్నప్పుడు నాకు నా అనామకులకు, ఉద్యమ స్ఫూర్తి లేని వ్యక్తులకు, ఉద్యమంలో సంబంధాలు లేని వ్యక్తులకు విస్మరించారు. ఎన్నడూ కూడా నేను పార్టీకి పది రూపాయలు పెట్టింది తప్ప ఏ వ్యక్తి దగ్గర కానీ ఈ రోజు కూడా చెప్తున్నాను, నేను మహబూబాబాద్ పట్టణంలో నేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి చెనేపురంలో ఉప సర్పంచ్గా ప్రజాప్రతినిధి ఎలక్ట్ అయినా ఉద్యమ సమయంలో కానీ ఈ రోజు కానీ ఎన్నడు కానీ ఈ ఉద్యమాల కోసం కానీ పార్టీ కోసం కానీ పది రూపాయల చందాలు ఏ వ్యాపారస్తుని కాదు, ఏ పార్టీని కాదు, నేను అడిగినట్టు కనుక మీరు దేనికైనా నేను ఇది ఆ రోజు నాకు అన్యాయం జరిగింది కాబట్టి వీళ్ళందరూ నా సానుభూతితోటి నా మీద ఉన్న గౌరవంతో నన్ను మీరు వైస్ చైర్మన్గా కావాలి అంటే నేను ముందుకు రావడం జరిగింది.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మిమ్మల్ని ఆహ్వానించినట్టే, అందుగా అంటే కాంగ్రెస్ పార్టీ కాదు బీఆర్ఎస్ పార్టీ సంబంధించి కొంతమంది ప్రాంతీయ పార్టీలు కాదు వాళ్ళు పిలిచి మిమ్మల్ని పదవి ఇచ్చారు కదా, ఇప్పుడు మళ్ళీ పిలిచి ఒక గొప్ప పదవి ఇస్తామంటే వెళ్తారా?
ఇది ప్రజాస్వామ్యం, ప్రజలు నిర్ణయించవలసిందే తప్ప ఈరోజు రేపు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్లో ప్రజల సమక్షం పోయినప్పుడు ప్రజలే నిర్ణయిస్తారు. నేను పదవి అనేది అది నేను నేను కోరుకున్నానా రాలే, దాని తర్వాత వచ్చింది. అది పదవి అనేది అంటే నేను భగవంతుని నమ్ముతా. మనిషికి ఏది జరగాలనో ఏది దొరకాలనో ఆ రోజే సంభవిస్తుంది తప్ప ఏదన్నా అడ్డంకులు సృష్టిస్తారు కానీ అది ఏదో ఒక రోజు వెళ్ళిపోతుంది. కాబట్టి రేపు ప్రజాక్షేత్రంలో ప్రజలే నిర్ణయిస్తారు.
సార్, ఇంకొక విషయం, చివరి విషయం ఏంటంటే ఇప్పుడు వైస్ చైర్మన్గా చేస్తున్నారు, చైర్మన్గా చేయడానికి మళ్ళీ అవకాశం ఇస్తే ఉంటారా బరిలో?
ఖచ్చితంగా ఏ వ్యక్తి కూడా తనకు నీ ప్రజలందరూ నిర్ణయించి పార్టీలు నిర్ణయించి మీరు మీ ఉండాలి, మీ యొక్క అవసరాలు, నా అవసరం నా అవసరం కోసం కాకుండా ప్రజల అవసరం. నాకు మొదటి నుంచి కూడా నేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి కూడా ప్రజలకు సర్వీస్ చేసే మనస్తత్వం ఉన్నాను కాబట్టి నా ఆత్మ, నా జీవితం ఉన్నంత రోజులు నేను ప్రజల కోసం అంకిత భావంతో పనిచేయాలని కోరుకుంటాను. కాబట్టి నేను నా తుది శ్వాస వరకు కూడా నేను ప్రజల యొక్క సమక్షంలో ఉండాలని కోరుకుంటా. రేపు వాళ్ళందరూ కనుక కోరుకొని భగవంతుడు దానికి సహకరిస్తే ఖచ్చితంగా నేను రేపు మున్సిపల్ చైర్మన్ కూడా ఆస్పిరెంట్గా ఉంటా.
కాంగ్రెస్ పార్టీ అంటే మీకు చాలా అభిమానము కూడా తెలిసింది, అభిమానం కూడా. కాంగ్రెస్ పార్టీ అంటే మీకు అభిమానం కదా, మీరు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తే ఏమైనా?
ప్రస్తుతానికైతే ఆలోచన లేదు. ఎప్పుడు ఏం జరుగుద్ది అనేది రాజకీయాలకు ఏది శాశ్వతం కాదు. ప్రైమ్ మినిస్టర్ లాంటి వ్యక్తులే పదవులు వచ్చినప్పుడు పార్టీలు మారుతారు. అలా నేను ఆఫ్టర్ ఆల్ ఒక ఆ వార్డు కౌన్సిలర్ కాబట్టి, కానీ నేను నైంటీ నైన్ పర్సెంట్ అట్లాంటి ఆలోచన, ఎందుకంటే నేను జాతీయ అంటే నా బై బర్త్ నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మిగిలిన ఆ పార్టీ మీద కొద్ది గొప్ప సానుభూతి ఉంటే ఉండొచ్చు, కాకపోవచ్చు. కానీ అది ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయాలలో ప్రతి వ్యక్తి కూడా ఏం కోరుకుంటున్నారంటే వాళ్ళ చెప్పు చేతల్లో డొప్ప కింద డొప్ప లెక్క బతకాలనేది ఆ లీడర్ల యొక్క లక్షణం. అందులో నేను ఇమడడం సాధ్యం కాని ముచ్చట. నా పార్టీలో కానీ ఏ పార్టీలో కానీ ఇంకో దాంట్లో కానీ నేను గౌరవ నేను ఎక్కడ ఎన్నైనా గౌరవ స్థానాన్ని కోరుకుంటా. ఆ గౌరవం లేని ఏ పార్టీ అయినా నాకు సమ్మతం కాదు. కాబట్టి రేపు కాలమే నిర్ణయించాలి తప్ప నేను నువ్వు కానీ ఎవరైనా కానీ నిర్ణయించేది కాదు.
అవకాశం ఇస్తే చాలు ప్రజలు అంటా ఉంటా, ప్రజలంటేనే ఒక దేవుళ్ళుగా భావించే వ్యక్తి నేను. సమాజం ఎటు ఆలోచిస్తే అటే నా చూపు, అటే నా అడుగులు అంటూ మార్నేని వెంకన్న మున్సిపల్ వైస్ చైర్మన్ చెప్తున్న పరిస్థితి.